హలో ఎవ్రీవన్, ఈ వేస్ట్ కార్డ్బోర్డ్ ముక్కతో ఒక మంచి డిఐవై చూపిస్తాను. ఒక అట్ట ముక్కను తీసుకొని ఏదైనా ఒక క్యాప్ తీసుకొని ఈ విధంగా ఫస్ట్ రౌండ్ గా గీసుకోవాలి. తర్వాత ఆ రౌండ్ చుట్టూ ఒక 4 రౌండ్లు ఇలా ఫ్లవర్ వచ్చే విధంగా గీసుకోవాలి. మొత్తం ఇక్కడ 12 ఫ్లవర్లు అయితే గీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నిటిని కట్ చేసుకోవాలి. ఫ్లవర్స్ అన్నిటికీ మిడిల్ లో బ్లాక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఫ్లవర్ కి వచ్చేసి రెడ్ కలర్ అయితే వేసుకున్నాను. అన్ని ఫ్లవర్స్ కి డిఫరెంట్ కలర్స్ అయితే వేసాను. 2 రెడ్, 2 ఆరెంజ్ ఫ్లవర్స్, 2 గ్రీన్ ఫ్లవర్స్, 2 pink flowers, 2 yellow, అలాగే 2 బ్లూ వేసాను. ఇప్పుడు నా దగ్గర మిగిలి ఉన్న ఇటువంటి గ్లిటర్ షీట్ ఒకటి తీసుకొని సేమ్ క్యాప్ తో ఇలా రౌండ్స్ అయితే ఒక 10 రౌండ్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఈ రౌండ్స్ అన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటికైతే ఇలా మిడిల్ లో గమ్ అప్లై చేసి నా దగ్గర ఉన్న మిర్రర్స్ అయితే కొన్ని అంటించుకున్నాను. అలాగే ఈ బెల్స్ రెండు నాకు పూల మాలకు వచ్చాయి, అవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ లెంత్ లో ఒక ఉలన్ తీసుకొని కింద భాగాన ఇలా బెల్ ని కట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఒకదానిపైన ఒకటి వేరే వేరే కలర్ వచ్చే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అంటించేసుకున్నాను. ఒక సైడ్ 6 ఫ్లవర్స్ వచ్చే విధంగా అంటించుకోవాలి, అది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ లో. ఇలా అయితే ఒకటి రెడీ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ రౌండ్స్ ని మధ్య మధ్యలో పెట్టేసి అంటించుకోవాలి. ఇలా అయితే కంప్లీట్ గా అంటించేసుకున్న తర్వాత దీనికి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా పైన కొంచెం ఉలన్ థ్రెడ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా ముడి వేసేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్ లో ఇంకొకటి కూడా చేసుకోవాలి. అంతే, ఫైనల్లీ రెడీ అయిపోయినట్టే. ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్ ఐడి కింద లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఫైనల్లీ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు వస్తాయి.